అర్హులైన దివ్యాంగులకు అన్ని విధాలుగా అండగా నిలిచి ప్రభుత్వ పరంగా చేయూతనివ్వడం జరుగుతుంది అని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. స్థానిక శ్రీ గేదెల నూకరాజు కళ్యాణ మండపంలో జిల్లా స్థాయి అంతర్జాతీయ దివ్యాంగ దినోత్సవ కార్యక్రమం నిర్వహించి దివ్యాంగుల కోసం ప్రత్యేక దృష్టి పెడుతున్న వివిధ రంగాల ప్రతినిధులను సన్మానించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రశాంతి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అర్హులైన దివ్యాంగులకు సామాజిక భద్రతా పెన్షన్ కింద ఇంటి వద్దనే ఆరు వేలు ప్రతి నెల అందిస్తున్నట్లు తెలిపారు.
సో దివ్యాంగులకి గత ప్రభుత్వంలో చాలా అన్యాయం జరిగింది. పెన్షన్స్, ఇంట్లో ఉన్న వాళ్ళ పెన్షన్స్ కూడా తీసేయడం జరిగింది. సో దానివల్ల మా దివ్యాంగుల హక్కుల సాధన సమితి ద్వారాగా నేను టీడీపీ పార్టీ ఉమ్మడి కూటమిలో జాయిన్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడు కూటమి వచ్చాక మేము మా సోషల్ సర్వీస్ తరఫున నాలుగు వందల మంది పైచిలుకు మేము పదిహేను వేలు పెన్షన్ పెట్టించడం జరిగింది.
ఈ రోజున ఇలాంటి వికలాంగుల దినోత్సవం జరగడం వల్ల వికలాంగుల ఆత్మస్థైర్యం, మనోస్థైర్యం పెరుగుతుంది. మాకంటూ ఏదైనా సమస్య చెప్పుకోవడానికి ఒక పెద్ద అధికారులు ఇక్కడ రావటం, ఆ అధికారులకి మన మన సమస్యలన్నీ కూడా మనం వినిపించుకోవడం జరుగుతుంది. అలాగే వికలాంగ సంఘ నాయకులందరినీ కూడా ఒకే వేదిక మీదకి తీసుకురావడానికి ఇలాంటి సమావేశాలు ఎంతో ఉపయోగపడతాయి.
సో మనం మన కలెక్టరేట్లో ఒక సెల్ ఏర్పాటు చేసి ఎవరెవరికి ఏమేమి రిక్వైర్మెంట్ ఉందో అది రిజిస్టర్ చేస్తాము. ఒక ఫిఫ్టీన్ అండ్ వన్ మంత్లో సప్లై చేస్తాము. సో వాళ్ళ వెల్ఫేర్కి సంబంధించిన యాక్టివిటీస్ అన్ని కూడా స్ట్రీమ్ లైన్ చేయడం, అర్హులందరికీ కూడా వాళ్ళ.
ఇంచుమించు మూడు నాలుగు కోట్లు ఫ్రీగా సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నారండి. యాక్చువల్ మనకైతే ఇంత బడ్జెట్ లేదు. బట్ ఇంచుమించు మన ఉమ్మడి జిల్లాలో ఒక పన్నెండు కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆ, మనం thanks చెప్పుకున్న ప్రజాప్రతినిధులందరికీ కూడా, మన ఆ, ఇలా నాయకులందరికీ కూడా. ఎందుకంటే ఇంత మొత్తం మీద ఎప్పుడు కూడా ఆ, నేను జెడ్పీసీఓ ఉన్నాను, బట్ ఇది అడిషనల్ ఎఫ్ఏసి అండి. బట్ స్టిల్ ఏంటంటే అందరి సపోర్ట్ తోటి బాగా చక్కగా చేస్తున్నామండి. అసోసియేషన్ అవ్వచ్చు, ఆ, తర్వాత మన ఎన్జిఓస్ అవ్వచ్చు, అలాగే మన ప్రెస్ అండ్ ప్రింట్ మీడియా వీళ్ళందరి సపోర్ట్ తోటి మేము ముందుకు వెళ్తున్నామండి.
సానుభూతి కాదు కావాల్సింది, వారికి అన్ని విధాలా నిలదొక్కుకోవడానికి కావాల్సిన ఆర్థిక సహాయము, అవకాశాలు మనం కల్పించాలి. రిజర్వేషన్ ఇచ్చి కూడా అవకాశాలు కల్పిస్తే అన్ని రంగాల్లో అందరూ కూడా షైన్ కాగలరు. వాళ్ళ దేశ విదేశాల్లో నూతన ఎక్విప్మెంట్ వచ్చింది, అది మన దేశంలో కూడా రావాలి. దురదృష్టవశాత్తు మన దేశంలో ఇవ్వాల్సినంత ప్రాముఖ్యత మనం ఇవ్వలేకపోతున్నాం, ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ వైపు దృష్టి సారించాలని మేము కోరుకుంటున్నాం. ఒకటే చెప్తున్నాం, సంపాదించి పట్టుకుపోయేది ఏముంటుంది? ఉన్న దాంట్లో ఏదైనా సర్వీస్గా పేద వర్గాలకి, దళితులకి ఎంత చేస్తామో అదేవిధంగా ఫిజికల్లీ ఛాలెంజ్డ్గా ఉన్న ప్రతిభ విభిన్న ప్రతిభావంతులు కూడా సహాయం చేయమని విజ్ఞప్తి చేస్తాం.